హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farm నుంచి మాట్లాడుతున్నాను. ఇవన్నీ వచ్చేసి Sonali నాటుకోడి పిల్లలండి, ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీ. మీకు ఇవైతే కనుక బ్రూడింగ్ అంతా కంప్లీట్ అయిపోయి మామూలుగా ఫైవ్ వ్యాక్సిన్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి పిల్లలు. మీకు డైరెక్ట్గా ఫీడింగ్ చేసుకుని బయట వదిలేసుకోవచ్చండి. మీకు ఎవరికి కావాల్సిన కూడా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ బై రోడ్ కానీ బయట బై ట్రైన్ కానీ యాభై పిల్లలు అయితే మినిమం ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో కొన్ని పిల్లలు అయితే బుక్ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా కావాలంటే వెంటనే మీరు ఆర్డర్ చేసుకోండి. క్వాలిటీగా ఉన్న పిల్లలే Chandu farm నుంచి అయితే ఇవ్వబడతాయి. మీరు క్వాలిటీ అయితే గమనించవచ్చు. చాలామందికి వేరే చోట్ల నుంచి మనకు తక్కువకి వస్తున్నాయండి అది ఇది అంటున్నారు. మన దగ్గర ఏంటంటే మేలు ఫీమేల్స్ అన్నీ కం కంబైన్డ్గా మనం పిల్లలు ఇవ్వడం జరుగుతుంది. తక్కువకి ఇస్తున్నారంటే ఏంటంటే ఫీమేల్స్ కూడా ఇచ్చేస్తారు. మీరు జాగ్రత్తగా గమనించగలరు. మీకు అన్ని వ్యాక్సిన్స్ కూడా అని నేను చెప్పడం జరుగుతుంది. మన దగ్గర అన్ని రకాల పిల్లలు కూడా ఉంటాయండి. వన్ మంత్ కానీ వన్ డే కానీ మీకు బై ఫార్టీ ఫైవ్ డేస్ పిల్లలు కానీ మనం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరికి కావాల్సిన కూడా స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది. అలాగే మన మరిన్ని వీడియోస్ మీకు కావాలనుకుంటే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you.